హలో అండి, నమస్తే. Welcome to my channel Bhavana's cooking and vlogs. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి ఎంతో సింపుల్గా చేసుకునే కొబ్బరి చట్నీ, ఇంకా ఎంతో సింపుల్గా చేసుకునే సూజీ రవ్వతో ఉప్మా చేసి చూపించబోతున్నానండి. ఈ రెండు రెసిపీస్ని చాలా తక్కువ టైంలో ఎలా సింపుల్గా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా చూసేద్దామా మరి? ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కొబ్బరి చట్నీకి కావాల్సినవి పచ్చి కొబ్బరి, ఇంకా పుట్నాల పప్పు, ఇంకా నాలుగు పచ్చిమిర్చి, ఇంకా కొంచెం చింతపండుని తీసుకోవాలండి. ఇక్కడ పచ్చిమిర్చిని అయితే మీ కారంని బట్టి తీసుకోవచ్చండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పచ్చి కొబ్బరిని వేసుకోవాలి ముందైతే. ఆ తర్వాత పుట్నాల పప్పును వేసుకోవాలి. ఇంకా పచ్చిమిర్చి, చింతపండు, అందులో తగినంత ఉప్పును కూడా వేసుకోవాలి. ఇందులో ముందే నీళ్ళను వేసుకొని గ్రైండ్ చేసుకోకూడదండి. ముందైతే వీటిని మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నాక ఇందులో నీళ్ళను వేసుకొని మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారా, కొబ్బరి ఇంకా పప్పులు అంతా బాగా గ్రైండ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో నీళ్ళను వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడైతే కొబ్బరి చట్నీ మొత్తం రెడీ అయిపోయిందండి. చాలా బాగా గ్రైండ్ అయిపోయింది. ఇంకా దీనికోసం మనం అయితే పోపు పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు పెట్టుకోవడం కోసం స్టవ్ పైన ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అందులో ఆవాలు, జీలకర్ర, ఇంకా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులో ఎండుమిర్చిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ పోపు అయితే ఫ్రై అయిపోయింది. ఫ్రై అయిన పోపుని ఇలా కొబ్బరి చట్నీలో కలిపేసుకోవడమే అండి. చాలా ఈజీ అండి చేసుకోవడము. ఇది ఉప్మాలోకి ఒకటే కాదు, ఇంకా దోశ, ఇడ్లీ అన్నిట్లోకి చాలా బాగుంటుందండి. ఇది ఇంకా చాలా హెల్తీ కూడా, చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకా ఇందులో కాంబినేషన్గా ఉప్మా చేసేసుకుందామా మరి. సూజీ rava upma కోసం కావాల్సినవి సూజీ రవ్వ, ఇంకా సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, ఇంకా కరివేపాకు, ఇంకా పచ్చిమిర్చి. ఇక్కడైతే నేను రెండు పచ్చిమిర్చి తీసుకున్నానండి, మీ కారం బట్టి తీసుకోవచ్చు. ఇంకా అందులోకి పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఉద్దిపప్పు. ఉప్మాకైతే అన్నీ రెడీగా ఉన్నాయండి. ఇంకా మెయిన్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా మరి. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అందులో సూజీ రవ్వను వేసుకోవాలండి. సూజీ రవ్వని మంటను సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ రవ్వని రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇది ఫ్రై అయిపోయాక దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత మళ్ళీ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. అందులో పోపు దినుసులు అంటే ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఉద్దిపప్పు, ఇంకా కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. పోపు అనేది కొంచెం ఫ్రై అయిపోయాక ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. అవి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అది కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో తగినంత ఉప్పును వేసుకోవాలి. ఉప్పును వేసుకున్నాక ఒకసారి అంతా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో నీళ్ళని వేసుకోవాలి. ఇక్కడైతే నేను ఒకటిన్నర గ్లాస్ తీసుకున్నాను రవ్వని. ఒకటిన్నర గ్లాస్కి నాలుగున్నర గ్లాస్ నీళ్ళని తీసుకున్నాను. అందులో నీళ్ళని వేసుకున్నాక దానిపైన ఒక మూతను పెట్టేసి అది ఉడికింత వరకు వెయిట్ చేయాలి.
ఇక్కడ నీళ్ళు అయితే బాగా ఉడికిపోతున్నాయండి. ఇప్పుడు అందులో మనం ఇందాక వేయించుకున్నాం కదా, ఆ రవ్వను వేసుకోవాలి. రవ్వ వేసుకున్న వెంటనే గరిటె తీసుకొని కలిపేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారా ఉంటలు కడుతూ ఉంది. అది కట్టకుండా ఇలా గరిటెతో బాగా ఇట్లా గట్టిగా అన్నట్లు దాని ఉంటలు మొత్తం పోయేటట్లు కలుపుకోవాలి. ఇలా ఉంటలు కట్టినప్పుడు మీకు కలపడం కష్టం అనిపిస్తే రవ్వ వేసేటప్పుడే ఒక పక్క రవ్వ వేస్తూ ఇంకో పక్క గరిటెతో కలుపుతూ ఉన్నారంటే ఉంటలు కట్టకుండా ఉంటుందండి. అంతేనండి, sooji rava upma అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా ఈజీ అండి చేసుకోవడము, ఇంకా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ ఉప్మాలోకి కొబ్బరి చట్నీ వేసుకొని తిన్నారంటే చాలా ఎమ్మిగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. నేను చేసిన టూ రెసిపీస్ మీకు నచ్చాయని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.